హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు దొండకాయలు తీసుకొచ్చారండి మార్కెట్ నుంచి. కూరగాయలు అన్నీ తెచ్చారు. దొండకాయలు తొందరగా పండిపోతాయి అని చెప్పేసి ముందు దొండకాయ కూర చేస్తున్నాము. చూడండి, ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా నానబెట్టి కడిగి కోస్తున్నానండి. ఎండాకాలం కదా, తొందరగా పండిపోతుంటాయి దొండకాయలు కూడా. ఇప్పుడు చీలికలు కోసి సన్న ముక్కలు కోసుకోవాలంటే లేట్ అయిద్దని చెప్పి చిప్స్ లాగా కోస్తున్నానండి. తొందరగా అయిపోద్ది పని. అది కాక పలసగా కూడా కోసుకోవచ్చు. అలా కోసి పెట్టుకున్నానండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కిందండి. ఎండుమిర్చి వేసాను. ఇదిగోండి, ఇట్లా కోసుకున్నాను. అక్కడికి పండినవి అక్కడక్కడ. పోపు దినుసులు వేసానండి. పోపు దినుసులు అది నువ్వుల నూనె అయ్యేటప్పటికి అట్లా పొంగొచ్చిద్దండి మనకి. గానుగ దగ్గరికి వెళ్ళి పట్టించుకొచ్చిన పప్పుల నూనె అట్లా పొంగు వస్తుంటుంది. అదిగోండి, వేగినవి ముక్కలు వేస్తున్నాను. ఈ దొండకాయలు భలే కష్టమండి బాబాయ్, కొయ్యటం లేటే, ఏగటం కూడా లేటే, చాలా టైం పట్టిద్ది ఈ దొండకాయ కూర చేయటానికి. చూడండి అంత ముద్దు ముద్దుగా ఉన్నాయి దొండకాయ ముక్కలు. కరివేపాకు వేసుకున్నాను, ఉప్పు కూడా వేసానండి, కాస్త పసుపు వేస్తున్నాను. మళ్ళీ అన్నీ ఉప్పు అన్నిటికీ పట్టేటట్టు కలిపెట్టుకుందామండి. ఎండలేమో మండిపోతున్నాయి. రాత్రి వర్షం పడ్డ కాడ నుంచి ఇంకా ఉబ్బదీస్తుంది బాగా. బయట చల్లగా ఉంది కానీ అపార్ట్మెంట్లో బాగా ఉబ్బదీస్తుందండి. అదిగోండి, కాస్త కుక్ అయ్యాక లైట్గా మళ్ళీ ఉప్పు వేసుకుందాము. ఒకేసారి అంతా వేసుకుంటే ఉప్పు పట్టదండి, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకొని మళ్ళీ ఆనిక కారంతో పాటు కాస్త వేస్తాను. అదిగోండి, చూడండి ఎట్లా ఉందో, సగం మడ కుక్ అయిపోతుంది అనమాట.
మంచిగా ఏగుతుందండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. యాపిల్స్ కూడా తెచ్చారండి మార్కెట్ నుంచి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు చాలా కాస్ట్ ఉన్నాయి అనుకుంటానండి యాపిల్స్. ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు కూరలోకి ఎల్లిపాయ కొట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, 6-7 రెబ్బలు కొట్టేస్తున్నానండి. పొట్టొలిచిపెట్టి కొట్టుకుంటున్నాను. యాపిల్స్ చూస్తుంటే భలే ముద్దు ముద్దుగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇంకా చూడండి, కూర అట్లా అట్లా ఏగుతుంది. ఎల్లిపాయ కూడా వేసేసాను కొట్టింది. దొండకాయలు చూస్తుంటే ముద్దు వస్తాయి కానీ చేయబోతే కష్టంగా ఉంటుంది. కొయ్యాలన్నా లేట్ అవుద్ది, ఏగాలన్నా లేట్ అవుద్ది. కారం వేస్తున్నాను. కారం ఉప్పు వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోతే ఛానల్ని. అదిగోండి, ఇంకా సరిపడా మనకి ఎంత అయితే సరిపోద్ది అనుకుంటామో తెలుస్తుంది కదండి. ఇంత కూరకి ఇంత ఉప్పు కారం అని అట్లా సరిపడేటట్లు వేసుకోండి. ఇంక ఎల్లిపాయ పడితేనే ఉప్పు కారం అన్నీ వేసేటప్పటికే ఇంకా కూర గుమగుమలు అదిరిపోతున్నాయి. టేస్ట్ చూస్తున్నాను. సూపర్ అంటే సూపర్ అండి. చాలా బాగుంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thank you అండి.